అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ 4వ తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం. తిథి సప్తమి, నక్షత్రం పుష్యమి, కరణం వణిజ, పక్షం శుక్లపక్షం, యోగం గండ, రోజు ఆదివారం, జన్మరాశి కర్కాటక రాశి. అభిజిత్ కాలం వచ్చి 11:51 నుండి 12:44 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం సాయంత్రం 5:11 నుండి 6:04 వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం 5:17 నుండి 6:57 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 12:18 నుండి 1:50 వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. మే నెల 4వ తారీఖు 2025 సంవత్సరం ఆదివారం నాడు మకర రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదములు ఉంటాయి. మకర రాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మకర రాశి వారికి ఆదివారం నాడు ఈరోజు ప్రయోజనకరమైన రోజు. దీర్ఘకాలిక అనారోగ్యం నుండి మీరు విముక్తి పొందగలరు. మీరు ఈరోజు అధిక మొత్తంలో స్నేహితులతో పార్టీల కొరకు ఖర్చు చేస్తారు. అయినప్పటికీ మీరు ఆర్థికంగా ఎటువంటి డోకా ఉండదు. కొంతమంది తమ శక్తి మించిన మొత్తం సరుకును డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. మీ ప్రియురాలి అవకతవకల ప్రవర్తన మీ మూడ్ను అప్సెట్ చేయవచ్చును. మీ యొక్క ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు మనుషులకు దూరంగా ఉండండి. దీనివల్ల మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు సంభవిస్తాయి. ఈరోజు మీ బంధువు లేదా మిత్రుడు లేదా పొరుగు వ్యక్తి మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులను తెచ్చిపెడతాయి. స్నేహితులతో కలిసి వాతకాన్ని కొట్టడం మంచి విషయమే. కానీ రాత్రంతా మీరు బాధకాన్ని కొట్టడం వల్ల మీకు తలనొప్పి సంభవించవచ్చు. ఈరోజు బంధుమిత్రుల సహాయ సహకారాలు ఈరోజు బంధుమిత్రుల సహాయ సహకారాలు అయితే అందుతాయి. స్థిరాస్తి వివాదాలు రాజీ చేసుకుంటారు. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాల్లో మరింత పంచుకుంటాయి. ఉద్యోగస్తులకు సహా ఉద్యోగుల సహాయంతోనే ఆ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది. ఈరోజు మీ ప్రేమైన వారితో సెలవు దినం లేదా ప్రయాణం ఉంటుంది. మీకు ఉండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహా తీసుకోండి. మీరు వారి జ్ఞానం నుండి లబ్ధి పొందుతారు. తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు. తోటి ఉద్యోగులు వారి విషయంలో ఎక్కువ జోక్యం చేసుకోవడంతో న్యాయవాదులు తమ సీనియర్లకు పని కోపానికి గురి కావచ్చు. ఎక్స్ట్రా యాక్టివిటీస్పై ఆసక్తి ఉన్న విద్యార్థులు ఈరోజు క్రీడా కార్యక్రమాల్లో పాల్గొని బాగా రాణిస్తారు.
కుటుంబ సభ్యులు మరియు ముఖ్యంగా పిల్లలు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్లో ఉన్నవారు ఈరోజు ఉత్తేజకరంగా ఉంటాయి. ఈరోజు షేర్ మార్కెట్లో ఉన్నవారు రోజును ఉత్తేజపరంగా మారుస్తాయి. ఈరోజు వారసత్వపు ఆస్తిని అయితే పొందవచ్చు. మీ పేరు మీద బదిలీ చేసే ప్రక్రియ ఈరోజైతే ప్రారంభమవుతుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. సంఘంలో ప్రముఖులతో సహాయ సహకారాలు అందుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వృషభ రాశి వారికి శుక్రవారం నాడు మీ శారీరక సౌష్టం కోసం క్రీడల్లో సమయాన్ని గడుపుతారు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకున్న ఫలితాలను ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత విశ్రాంతి బాటను తెస్తాయి. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి. మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలు మీరు మర్చిపోయేలాగా చేస్తుంది. ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి. ఈరోజు మీ బంధువుల్లో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. కొంతమంది తమ శక్తి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం. వాటిని మర్చిపోండి. మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకెళ్ళి వారితో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి. స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహకారమవుతుంది. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణీయ ఒక కిటుకు మీ సన్నిహితుల వ్యక్తులకు అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. కొత్త పథకాలు, వెంచర్లకు ప్రారంభించడానికి మంచి రోజు. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకరం కాగలదు. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలను నిజం చేసే అవకాశం ఉన్నది. మీ ప్రియమైన వ్యక్తి మీ సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు. చిల్లర వ్యాపారులకు, టూకీ వ్యాపారులకు మంచి రోజు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. బాగా పరపతున్న వ్యక్తులు సపోర్ట్ మీకు మంచి నైతికంగా ప్రోత్సాహం అవుతుంది. ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు.
ప్రేమపూర్వకమైన కవలికలు మీకు పనిచేయవు. మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితులలో ఉపయోగపడుతుంది. మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకెవరు హాని చేయాలని ప్రయత్నిస్తారు. మీరు చర్యలకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి, లేదా అది ఘర్షణలకు దారితీస్తుంది. ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు. పిల్లలు వారి చదువుపైన, భవిష్యత్తు గురించిన ఆలోచనలపైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది. ఇతరుల జోక్యం రాపిడి ఓర్పిడికి కారణమవుతుంది. ఆఫీసులో మీ బాస్ తాలూకు మంచి మూడ్ ఈరోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మార్చేయనున్నది. తొందరగా పని పూర్తి చేసుకోవడం, తొందరగా ఇంటికి వెళ్ళడం ద్వారా మీకు ఈరోజు బాగుంటుంది. ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది. మకర రాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం, సంపద చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. మకర రాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 2. పరిహారం వచ్చి ఇంట్లో కృత్రిమ జలాశయం ఒకటి నలుపు రంగు మరియు 10 బంగారు రంగు చేపలు ఉంచడం ద్వారా మీ ప్రేమ బంధాన్ని పెంచుకోండి. కాబట్టి మీకు సపోర్ట్గా నిలిచినటువంటి ఇదివరకు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులే మీకు ఈరోజు రివర్స్లో మాట్లాడి మీకు రివర్స్గా వ్యతిరేకంగా పనిచేసేటువంటి అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎవరైతే రాశికి చెందినటువంటి వ్యక్తులు నూతనంగా వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారో ఒక మంచి అవకాశం అనేది రాబోతుంది. అవకాశం అనేది మిమ్మల్ని 100% సాటిస్ఫై చేయబోతుంది. అంటే ఇదివరకు మీరైతే మంచి మంచి అవకాశాలు అందిపుచ్చుకున్నారే కానీ ఇటువంటి అవకాశం అనేది మీ జీవితంలో మీకు ఇంతవరకు చేరలేదు. ఈరోజు మీకు వచ్చేటువంటి అవకాశం అనేది 100% సాటిస్ఫాక్షన్ అనేది అందించబోతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ అవకాశాలను సంబంధించి, మీకు సంబంధించి ప్రమోషన్ సంబంధించి, మీ యొక్క ఆర్థిక అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యాలయాల్లో ఒక మంచి చర్చ జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఈరోజు పై అధికారుల యొక్క ప్రశంసలు అయితే పొందుకోబోతున్నారు. ఇదివరకు మిమ్మల్ని అసహించుకున్నటువంటి మీ యొక్క తోటి ఉద్యోగస్తులే ఈరోజు వారి మీ దగ్గరికి వచ్చి స్వయంగా మీకు సహాయాన్ని అందించబోతున్నాడు. కాకపోతే ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపటి రోజున మీ కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు ఎదురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల ఒక ఆరోపణ అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇది మిమ్మల్ని బాధ పెట్టేటువంటి అంశం అని చెప్పుకోవాలి. అదే విధంగా రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే చాలా కాలంగా చక్కటి ఆదాయ మార్గాల కోసం ఎవరైతే అన్వేషిస్తున్నారో వారికైతే ఒక మంచి అవకాశం అనేది మీ ముందుకు రాబోతుంది. ఇదివరకే మీ జీవితంలో ఒకే ఒక ఆలయ మార్గం ద్వారా మీ జీవన పయనాన్ని సాగిస్తున్నట్లయితే ఇప్పుడు మరొక ఆదాయ మార్గం అనేది దానికి తోడేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. మీ లైఫ్ పార్ట్నర్ కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, మీకైతే ఒక మంచి సర్ప్రైజ్ని అయితే ఇవ్వబోతున్నారని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో ఈరోజు ఒక నాణ్యమైన సమయాన్ని అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి. మీ యొక్క కుటుంబ సభ్యులు చిన్న చిన్న ఘర్షణలు ఉన్నప్పటికీ కూడా వారితో ఒక మంచి సమయాన్ని అయితే ఉన్నటువంటి అవకాశం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.